జగద్రక్షకుడైన శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన ఏకాదశి తిథిని తన పేరిట బహుమానంగా పరమాత్మ నుండే పొంది Bheeshma Ekadasi అని పిలిచే పర్వదినానికి మూలపురుషుడైనవాడు భీష్ముడు. మరణకాలంలో సాక్షాత్తు పరమాత్మ అయిన కృష్ణుణ్ణే తన ధర్మవర్ణనంతోనూ తపశ్శక్తితోనూ తన వద్దకు రప్పించుకుని యన సమక్షంలోనే సమస్త మానవాళి బాధల్ని పోగొట్టే శ్రీ విష్ణు సహస్రనామాల్ని గానం చేసి మోక్షం పొందాడు భీష్ముడు. దక్షిణాయనంలో అంపశయ్య మీద పడినా ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా ఆగి ఇహలోకపు శిక్షని తనకు తానుగానే విధించుకుని పరమాత్మ దర్శనమైన కారణంగా తన తప్పులను పరమాత్మ మన్నించాడని గమనించి సంతృప్తితో జీవించి ఉండగానే మోక్షం పొందిన మహనీయుడు భీష్ముడు. నిజానికి భీష్ముడు తనువు చాలించినది ఏకాదశినాడు కానే కాదు. శోభకృన్నామ సంవత్సరం మాఘమాసం శుద్ధపక్షం అష్టమినాడు రోహిణీ నక్షత్రంలో సూర్యుడు నడినెత్తిమీద ప్రకాశిస్తూ ఉండగా పరమాత్మ ధ్యానంతో శరీరాన్ని విడిచి ప్రాణవాయువుని నిష్క్రమింపచేసేవాడు కనుక అష్టమి రోహిణీ నక్షత్రం ఉన్న రోజు Bheeshmashtami అవుతుంది. తల్లిదండ్రులు ఉన్నవారు కూడా ఈ రోజున తర్పణాలు విడవవచ్చని శాస్త్రం చెప్తోంది. నిజానికి భీష్ముడు మోక్షం పొందింది ఈరోజే. అయితే ఇలా ఉత్తమంగా మోక్షాన్ని పొందిన కారణంగా ఆయన పేరిట Bheeshma Ekadasi అని ఏర్పరిచారు. కనుక అష్టమికి రెండు రోజుల తరువాత వచ్చే ఏకాదశి Bheeshma Ekadasi అయింది. Bheeshma Ekadasi నాడు మీరు గనుక ఈ వ్రతాన్ని ఆచరిస్తే, ఈ కార్యక్రమాలు చేస్తే సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. ఉదయాన్నే లేచి విష్ణువుని ఆరాధించాలి. అంపశయనం మీద విష్ణువుని ఆరాధించడానికి భీష్ముడి నోట వచ్చినదే విష్ణు సహస్రనామం కనుక భీష్ముడు చెప్పిన విష్ణు సహస్రనామాన్ని ఉదయాన్నే లేచి పారాయణంగా చేస్తే స్వామి అనుగ్రహం ఉంటుందిట. అటుకులు నైవేద్యంగా పెట్టాలి. అటుకులలో పటిక బెల్లం కలిపి నివేదన చేసిన తర్వాత ఆవుపాలు కూడా నివేదన చేసి వచ్చిన విష్ణు సహస్రనామ పారాయణ సహచరులందరికీ వినియోగం చేయాలి. భగవతార్పణం అంటూ పారాయణం చేసుకుంటూ ఆవుపాలు, అటుకులు వారికివ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల మీకు ఎన్నో సుఖాలు చేకూరుతాయి, అన్ని కోరికలు తీరుతాయి, సర్వశుభాలు జరుగుతాయి.